శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఒకటి శ్రీ నమః శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ ఆ తర్వాత సిద్ధయోగి నామధారకుడితో ఇలా చెప్పారు ఆ యోగేశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పాడు సాధ్వి స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెప్తాను విను పూర్వం కాశీలో అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర నివసిస్తుండేవారు ఆ మహర్షి తపస్సుకు ఆమె పాతివృత్యానికి మెచ్చి వింధ్యాచరుడు వారికి గొడుగు వలె నిలిచి ఉండేవాడు ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యునితో ఓ పర్వతరాజా నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు అయితేనేమి నీవు మేరువుతో మాత్రం సమానం కాలేదు అన్నాడు అప్పుడు రోషంతో వింధ్యాచరుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు అందువలన ఆ పర్వతానికి దక్షిణంలో ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది సూర్యదర్శనమనందువలన ఆ ప్రాంతంలోని ప్రజలు నిత్యకర్మాచరణ తారుమారయ్యింది అప్పుడు ఋషుల విషయమై మొరపెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నవించాడు బ్రహ్మదేవుడు కాశీలో అగస్త్యుడను బ్రహ్మవేత్త అయిన సద్గురును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్ళేలా చెయ్యి అని ఉపాయం చెప్పాడు అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు అప్పుడు మహాపతివ్రత అయిన లోపముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతివ్రత ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చేయాలి విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి భర్త అనుమతి లేకుండా ఏ దానమూ చేయకూడదు సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల వంచుకొని వెళ్ళాలి దుశీలురైన స్త్రీలతో స్నేహం చేయకూడదు ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్ళు కడిగి తుడిచి విసినికరతో వీచి సేద తీర్చాలి తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకుని నమస్కరించాలి అటు తర్వాత అతని చిత్తమును అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచ్ఛిష్టాన్నే ప్రసాదంగా భుజించాలి అటు తర్వాతనే తాను అలంకరించుకొని ఆయనను సంతోషపెట్టాలి భర్తను నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతడు మేల్కొనగానే అవసరమైన సేవలు చేయాలి భర్తకు వలసిన పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగానూ ఉండకూడదు భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి భర్తతో తగు లాడకూడదు అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోకూడదు భర్త ఆజ్ఞను అనుసరించే భార్య నడుచుకోవాలి భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు భర్త యొక్క ఆయుష్యాభివృద్ధిగాను పసుపు కుంకుమ మంగళసూత్రము మొదలైనవి భక్తితో ధరించాలి భర్తకు ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి అత్తమామలను భావమరుదులను ఆడుబిడ్డలను విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి ఇరుగు పొరుగు శ్రీమంతులను చూసి భర్త అసమర్థుడని నిందించకూడదు యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు పతి సేవయ్యే యాత్రగా పతి బాధోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి భర్త లోబి అయినా రోగి అయినా వికలాంగుడైనా అతనినే పరమేశ్వరుడిగా భావించి అతనినే పూజించాలి అట్టి పతివ్రతను చూచి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు ఇలా చేయక యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది మరొక పతివ్రత కానీ అట్టి వారి పాపం నశించదు పతివ్రతల పాదధూళిని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు అలా కాకుంటే రూపస్సులైన స్త్రీలు సృష్టిలో ఎందరూ లేరు అయినా పతివ్రతల వల్లనే వంశమంతా ఉద్ధరించబడుతుంది ఏడు జన్మల పుణ్యం వల్ల కానీ అట్టి ఇల్లాలు లభించదు ఆమెను వివాహమాడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సవలం గాజాలవు ఆమె నివసించుని ఇల్లే ఇల్లు ఆమె లేని భవనమైన అడవితో సమానమే ఆమె వల్లనే సత్సంతానము ఉధ్వలోకాలు లభిస్తాయి ఆమెను చూడగానే భూమి తన సహజమైన కాఠిన్యం విడిచి అడుగులకు మడుగులొత్తుతుంది ఆమె సాహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది గంగా స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా పతివ్రతం దర్శించడం వలన కలుగుతుంది శ్రీ దత్తాయ గురవైనమహ శ్రీ శ్రీపాద శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమహ శ్రీ నృసింహ నమః ఫలశ్రుతి ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాల పారాయణ ద్వారా భర్తకు మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది జై గురుదేవదత్త